తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై వివాదం దేశవ్యాప్తంగా దుమారం రేపుతుంది. లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు ఆనవాళ్లు ఉన్నాయంటూ cm chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలతో వివాదం మరింత ముదిరింది. అది ఇప్పుడు రాజకీయ పార్టీల మధ్య వార్లా కొనసాగుతుంది. లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో వెజిటబుల్ ఫ్యాట్, పంది కొవ్వు గుర్తించినట్టుగా టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. నెయ్యి నాణ్యత వంద పాయింట్లలో ఇరవై పాయింట్లు మాత్రమే ఉన్నట్టుగా గుర్తించామని అన్నారు.
లార్డ్ లార్డ్ అంటే పిగ్ స్కిన్ కింద ఉండే ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ అనుకోవచ్చు. అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది. ఉండాల్సింది ఎంతంటే హండ్రెడ్ అండ్ టూకి కింద ఉండాలి. It should be below hundred and two, but it is above hundred and two, which means that it is adulterated with lard also. Next is palm oil and beef tallow. ఇవి రెండు ఉంటే నైంటీ ఫైవ్కి పైన ఉండాలి value. The value should be about ninety five point nine, but the value is twenty three point two two, which is abnormally low. తర్వాత coconut and palm kernel fat ఉంటే దాని వాల్యూ హండ్రెడ్కి కింద ఉండాలి, బట్ ఈ వాల్యూ హండ్రెడ్ అండ్ సిక్స్ ఉంది. ఓవరాల్గా ట్వంటీ ఉండడం అనేది చాలా అబ్నార్మలీ లో. అండ్ ఈచ్ వాల్యూ చాలా తక్కువ ఉండడం, బియాండ్ రేంజ్ ఉండడం అనేది ఇది ఒక కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది.
చంద్రబాబు తిరుమలను అపవిత్రం చేశారని జగన్ మండిపడ్డారు. వంద రోజుల పాలనపై చర్చ జరగకుండా ఉండేందుకు మాత్రమే చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ఈ అంశంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు సీజేఐకి కూడా లేఖ రాస్తానని అన్నారు. జగన్ లేఖ కామెంట్స్ కు మంత్రి నారా లోకేష్ కౌంటర్ ఇచ్చారు.
ప్రైమ్ మినిస్టర్కు లేఖ రాస్తాం దీని తర్వాత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా జస్టిస్ గారికి కూడా లేఖ రాస్తాం దీని తర్వాత. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తన రాజకీయ యావ కోసం దురుద్దేశంతో తిరుమల తిరుపతి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భ్రష్టు పట్టించే విధంగా తాను మలైన్ చేసే కార్యక్రమం చేయడం ధర్మమేనా? దీని మీద ఎంక్వైరీ జరగాలి, చంద్రబాబు నాయుడు గారికి అక్షింతలు పడాలి అని చెప్పి కూడా లేఖ రాస్తాం.
చేసేది ఆయనే, లేఖ రాసేది ఆయన. ఇప్పుడు ఏదో ఎట్లుందంటే దొంగ దొంగతనం చేసి ప్రధానమంత్రి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి, సుప్రీంకోర్టు జడ్జి గారికి ఇంట్లో దొంగతనం జరిగింది యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నట్టుంది. ఇది వాళ్ళ హయాంలో జరిగింది కదా, అంటే ఇప్పుడు ఆయన ఒప్పుకున్నట్టే కదా, ఆయన రిపోర్ట్ ఎక్కడ డిస్ప్యూట్ చేయలే కదా, క్లారిటీగా ఉంది కదా. ఇప్పుడు ఆయన వైవి సుబ్బారెడ్డి గారి పైన రాయమనండి కంప్లైంట్.
జగన్ క్షమించరాని నేరం చేశారని, అలాంటి వ్యక్తిని ఎలా వదిలిపెడతామని అన్నారు cm chandrababu. ఇప్పుడు నెయ్యి మార్చామని, అందుకే ప్రసాదం బాగుందని అందరూ చెబుతున్నారని అన్నారు.
ఏదైతే కర్ణాటక ఫెడరేషన్ నందిని ఉందో ఆ నందిని నెయ్యి కొన్నాడు. ఇప్పుడు ప్రసాదం తిన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తిన్నారా ప్రసాదం? అప్పటికిప్పుడు బాగుందా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. బాగుందంటే జైలు పైకెత్తండి. ఇది సైకో, నువ్వు చెప్పే మాటలకు వ్యత్యాసం. ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతీశారని. మనోభావాలు దెబ్బతీసినప్పుడు నాసిరకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా.
మరోవైపు తిరుమల లడ్డు వివాదంపై ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. పవన్ కళ్యాణ్ ట్వీట్ ను కోట్ చేసి మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగిందని, వివాదంపై విచారణ చేయండని కోరారు. ఈ సమస్యను ఎందుకు జాతీయంగా ఊదరగొడుతున్నారని ప్రశ్నించారు. ఈ ఉదంతంలో దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, ఇటు తిరుపతి లడ్డు వ్యవహారం కాస్త ఢిల్లీకి చేరుతున్నట్టు కనిపిస్తుంది. అటు కేంద్ర మంత్రులు రియాక్ట్ అయ్యారు. అట్ the same time మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా లేఖ రాస్తాను ప్రధానమంత్రికి అని చెప్తూ వచ్చారు. సో ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
రైట్ సటాజ్, తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై హిందూ సంఘాలు, హిందువులందరూ కూడా భగ్గుమంటూ ఉన్నారు. కల్తీ వ్యవహారం అనేది ఇది కేవలం ఒక దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు సంబంధించిన మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది అనేది ప్రధానంగా హిందువులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి లడ్డూ ప్రసాదం ఈ విధంగా అంటే మాంసకృతులతో తయారైన నూనెలను వినియోగించడం ఎంతవరకు కరెక్టు? ఇది క్షమించరాని నేరం. మత మత సామరస్యాన్ని అంటే ఒక హిందూ మతంపై ఉన్న ఆక్రోశంతోనే ఈ విధంగా వ్యవహరించారు అనేది హిందూకు సంబంధ హిందూ సంఘాలకు సంబంధించిన హిందువులు కానీ వేద పండితులు కానీ గత ప్రభుత్వం పైన, గత ప్రభుత్వ హయాంలో టీటీడీ ఈవోగా ఉన్న సుబ్బారెడ్డి, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి, చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా దీనిపై మొత్తం పలు విమర్శలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కావాలనే ఈ కల్తీ నెయ్యిని అంటే పంది కొవ్వు నుంచి తీసిన నూనెలు కానీ, ఇక ఇటు పశువుల నుంచి తీసిన నూనె, ఫిష్ ఆయిల్ అంటే బీఫ్ ఆయిల్, ఫిష్ ఆయిల్, ఇలా జంతువులకు సంబంధించిన కొవ్వు నుంచి తీసిన నూనెను వినియోగించారు లడ్డు ప్రసాదం తయారీలో అనేది ప్రధానంగా వారందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంటు స్వయాన ప్రస్తుతం నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికైన అంటే ఆంధ్రప్రదేశ్కు నూతనంగా ఎన్నికైన సీఎం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు దీనిపై వ్యాఖ్యలు చేయడం, దాన్ని ల్యాబొరేటరీలో చెక్ చేయించడం, ఆ ల్యాబొరేటరీలో కూడా దీనిలో కల్తీ జరిగిందని నివేదిక రావడం, దాని ద్వారా అంటే మొత్తం కంప్లీట్గా నివేదిక బయటకు వచ్చిన తర్వాత విచారణ జరిపిన తర్వాత ఇక్కడ అవకతవకలు జరిగాయి, కల్తీ నెయ్యి వినియోగించారు అనేది ప్రధానంగా ధృవీకరించారు. ధృవీకరించిన తర్వాతే బయటకు ఈ ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన విడుదల చేసిన తర్వాత రాజకీయ దుమారం రేగుతోంది. కావాలని వంద రోజుల పాలనలో ఏమీ చేయలేక డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడేందుకు చంద్రబాబు వ్యవహరిస్తున్నారనేది ఇటు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కానీ ఇటు మాజీ ముఖ్యమంత్రి చంద్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి పైన విమర్శలు చేస్తున్నారు. అంటే టీటీడీ ప్రసాదం వ్యవహారం అనేది కల్తీ వ్యవహారం అనేది రాజకీయ దుమారం రేగుతుంది. మరోవైపు ఈ వ్యవహారం అనేది లడ్డూ ప్రసాదంలో స్వచ్ఛమైన నెయ్యికి బదులు కల్తీ నెయ్యి వాడారు, జంతువుల నుంచి చూసిన తీసిన నెయ్యిని వాడారు, నూనెను వాడారు అనేది ప్రధానంగా విమర్శలు వస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా నిన్న ఉదయం సమయంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అలాగే ఉత్తరప్రదేశ్ ఏపీ డీజీపీలకు ప్రముఖ న్యాయవాది వినీత్ జిందాల్ ఒక లేఖను రాశారు. దీనిపై విచారణ చేపట్టాలి, తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా లేఖ రాశారు. ఆ లేఖ రాసిన మరి కాసేపట్లోనే లెటర్ పిటిషన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజేఐకి కూడా లెటర్ పిటిషన్ రాశారు. అంటే ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. ఇప్పటివరకు రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. తర్వాత ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. కానీ అత్యున్నత న్యాయస్థానం ఏదైతుందో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు ఈ తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం అనేది సుప్రీంకోర్టుకు చేరింది. ముందుగా లెటర్ పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఒక సామాజిక కార్యకర్త సీనియర్ జర్నలిస్ట్ సురేష్ చౌహాన్ తరపున సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సత్యం సింగ్ రాజ్పూత్ నిన్న సీజేఐకు లెటర్ పిటిషన్ రాశారు. దీంట్లో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇక్కడ లడ్డూ తయారీ జరిగింది. దీంట్లో పశువులకు సంబంధించిన నూనెలు వాడారు, క్రొవ్వు నుంచి తీసిన నువ్వు నూనెలు వాడారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన హిందువులే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది కాబట్టి దీనికి బాధ్యులపై కఠిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా సీజేఐకు డివై చంద్రచూడ్ అదే ధనుంజయ యశ్వంత్ చంద్రచూడ్కు లేఖ లెటర్ పిటిషన్ దాఖలు చేశారు. తర్వాత విశ్వ హిందూ పరిషత్ కూడా హిందువుల మనోభావాలు దేశవ్యాప్తంగా ఇటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. మాంసకృతులతో కూడిన నూనెలు వినియోగించారు. కావున దీనిపై సమగ్రమైన విచారణ జరిపి బాధ్యులైనపై కఠిన బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా విశ్వ హిందూ పరిషత్ కూడా ఒక పిటిషన్ దాఖలు చేసింది. దీనితో పాటు ఇటు నిన్న ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రికి వినీత్ జిందాల్, ప్రముఖ న్యాయవాది వినీత్ జిందాల్ లేఖ రాశారు. ఆ లేఖ పైన కేంద్ర మంత్రులుగా ఉన్న సీనియర్ నేతలు, బీజేపీ నేతలు ప్రహ్లాద్ జోషి, మరోవైపు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా కూడా దీనిపై స్పందించారు. జేపీ నడ్డా ప్రధ ఇటు చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడాను, దీనికి సంబంధించి వివరాలు సేకరించాను, మరోవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులతో కూడా మాట్లాడాను.
Right
దీన్ని జాతీయ భద్రతా చట్టం కింద కఠిన చర్యలు తీసుకోవాలి, విచారించాలనేది కూడా నేను మాట్లాడాను. నివేదికను కోరాను. నివేదిక సమర్పించిన తర్వాత దీనిపై మళ్ళా చర్యలు తీసుకుంటామంటూ, దీనిపై విచారణ చేపడతామంటూ కూడా జేపీ నడ్డా తెలిపారు. అంటే ఇటు కేంద్ర మంత్రి దృష్టికి వెళ్ళిందంటే డెఫినెట్గా ఇది ప్రధాని దృష్టికి కూడా వెళ్ళే ఉంటుంది. ప్రధాని దీనిపై ప్రధాని కూడా దీనిపై త్వరలోనే స్పందించే అవకాశం కనిపిస్తుంది. ఇటు అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు.
right
ఇతర పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా స్పందించారు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి. పవిత్ర స్థలమైన పుణ్యక్షేత్రమైన తిరుపతిలో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ విధంగా వ్యవహరించిన గత ప్రభుత్వంలో ఉన్న అధికారులను కానీ, గత ప్రభుత్వ ముఖ్యమంత్రిని కానీ విచారించి కఠినంగా శిక్షించాలని ప్రధానంగా అందరూ డిమాండ్ చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ రాజకీయంగా పెను దుమారం రేగడంతో పాటు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రసాదం తయారీ జరిగిందనేది అందరూ ఎంతో ఆగ్రహంతో ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ విచా ఈ విషయం అనేది సుప్రీంకోర్టుకు చేరడం, ఈ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టుతో పాటు ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో త్వరితగతిన విచారణ చేపట్టి బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ కూడా హిందువులు, హిందూ సంఘాల నేతలు, వేద పండితులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సటాస్.
right thank you Shiva.